హలో అండి, అందరికీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మల్లికార్జున స్వామికి అమ్మవారికి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజైతే శివరాత్రి కదా, అందుకని చెప్పేసి మేమైతే గుడికి వచ్చాము. గుడిలో వచ్చేసి దర్శనం అయిపోయింది. కళ్యాణం చూద్దామని చెప్పేసి ఇక్కడైతే కాసేపు అయితే కూర్చున్నాము.
అట్లానే వాళ్ళ తాతగారి పేరు సదాశివ శర్మణ పౌత్రే. అట్లానే వాళ్ళ తండ్రి గారి పేరు మహానటేశ్వర శర్మణ పుత్రాయ. ఇప్పుడు మీకు అర్థమైనాయా? అటేడు తరాలు ఇటేడు తరాలు ఎందుకు చూసుకోమంటున్నారంటే వాళ్ళ యొక్క జననం, వాళ్ళ తరం, వాళ్ళ తరతరాలు ఏ విధంగా ఉన్నాయో చూసుకుంటే కానీ అబ్బాయి ఎలా ఉంటున్నాడో చక్కగా ఈజీగా తెలిసిపోతుంది అనమాట. అట్లానే స్వామివారు పరమశివ గోత్రోద్భవాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక తాత్వాకాయ భూతాత్మకాయ శ్రీ ఆముక్తేశ్వర మల్లికార్జున శర్మాయ వరాయ. ఆయన చక్కగా ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుల అన్నిటిని కూడా పరిపాలించేటువంటి మన మల్లికార్జున స్వామి వారు ఇవాళ వరాయ వరుడయ్యాడు. అర్థమైందా అయ్యా? అట్లానే అమ్మవారికి చూద్దాం. ఆమె కాశ్యప గోత్రంలో పుట్టింది. కాశ్యప గోత్రంలో పుట్టింది. కాశ్యప అవతార నైద్రుయ త్రయారుషేయ ప్రవరాన్విత. వారి యొక్క మునులు మనం ఎప్పుడైనా చూసుకోవాలంటే వాళ్ళ యొక్క గోత్రంలో మునులు ఉంటారు. ఆ మునులు కశ్యప, ఆవత్సర, నైద్రువ, త్రయారుషేయులు ఉంటారు. ప్రవరాన్విత కాశ్యప గోత్రస్య మహేశ్వరో శర్మణత్రే. మహేశ్వర శర్మని యొక్క మన ముని మనవరాలు. అలానే మందారచల శర్మణ పౌత్రే, వారి యొక్క పుత్రుడిగా కాదమ్మా, మనవరాలు, ముని మనవరాలు, మనవరాలు. అట్లానే హిమాచల శర్మణ పుత్రి, హిమాచల యొక్క శర్మణి యొక్క పుత్రి. అర్థమైందా? అట్లానే కాశ్యప గోత్రి ఉద్భవీం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీం గుణత్రీం స్వరూపిణీం శక్తిత్రయారూపిణీం సర్వగుణ సంపన్న ధారిణీం సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణీం పార్వతీ స్వరూపిణీం శ్రీ మల్లమాంబ కన్యకాం. విన్నారా ఇదంతా? అమ్మవారు అంతమంది అన్ని స్వరూపాలు కలిపితే మన మల్లమాంబాదేవి.
ఇక్కడ కూర్చోరా, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, పట్టుకోదు.
చక్కగా మీరు ప్రవరున్నారు. స్వామి వారు ఎక్కడ ఉన్నారు?
ఇక్కడ కూర్చోనారా,
స్వామి
కూర్చో. పట్టు.
ఆపే.
ఓం తదేవ లగ్నోదనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవం దేవ లక్ష్మీ విస్మరామి. శుభముహూర్తకాలే సూర్యాదీనానవానం గ్రహాణమత్యంత ఆనుకూలతా ఫలసిద్ధిరస్తు. వాళ్ళ మీద ఓం శతమానం భవతి సదా పురుషస్యేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. లోకరక్షణ హేతునా కంఠే భద్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ కాలే శుభముహూర్తకాలే సూర్యాధీనా నవానాం నవగ్రహాణమత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ కాలే శుభముహూర్తకాలే సూర్యాదీనా నవానాం నవగ్రహాణమత్యంత ఆనుకూలతా ఫలసిద్ధిరస్తు. మాంగళ్యధారణ కాలే ఓం మాంగళ్యం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ కాలే ముహూర్తకాలే సూర్యాదీనా నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూలతా ఫలసిద్ధిరస్తు. మాంగళ్య శుభముహూర్తమస్తు శుభమస్తు.
కళ్యాణం అయితే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మేము తలంబ్రాలు చూడకుండానే వెళ్ళిపోతున్నాము. తలంబ్రాలు వేస్తారు కదా, అది చూడకుండానే వెళ్ళిపోతున్నాము. మా పిల్లలకి ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అంటేసరికి వెళ్ళిపోయామండి.